Retired chief justice justice Ramana గారి మీద ఈ మధ్య సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దుమారం రేగింది. సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు నా కుటుంబ సభ్యుల మీద క్రిమినల్ కేసులు పెట్టి నా మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం జరిగింది. నాలాగే చాలామంది హైకోర్టు జడ్జీల మీద కూడా ఇదే విధంగా ఒత్తిడి తీసుకువచ్చారు, పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అర్థం అని చెప్పి రమణ గారు ఈ మధ్య ఒక కార్యక్రమంలో కామెంట్లు చేశారు. దీని మీద కొంతమంది సోషల్ మీడియాలో జస్టిస్ రమణ గారి మీద విరుచుకుపడ్డారు. ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద చర్యలు తీసుకోలేదు, ఆయన జైలుకు పంపించలేదు, అప్పుడేం చేయకుండా ఇప్పుడు వాపోవడం ఎందుకు అని చెప్పి కొంతమంది విమర్శించారు. ఈ విమర్శలు సహేతుకమేనా? జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో జస్టిస్ రమణ గారు ప్రోయాక్టివ్గా వ్యవహరించి ఉండాల్సిందా? ఈ అంశాన్ని విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్టు, కవి, రచయిత, ఢిల్లీ కేంద్రంగా ఈ పరిణామాలని నిశితంగా పరిశీలించిన అనుభవం ఉన్న పాత్రికేయుడు కృష్ణారావు గారు నాతో ఉన్నారు. చాలా thanks అండి కృష్ణారావు గారు, మీరు టైం ఇచ్చినందుకు.
Thanks Ramesh గారు.
ఈ పరిణామాలన్నీ ఫాలో అవుతున్నారు మీరు. రమణ గారు ఎందుకు మాట్లాడారో ఏమిటో తెలియదు. ప్రాబబ్లీ తన మనసులో ఉన్నటువంటి ఆ గతంలో జరిగిన అనుభవాలను గుర్తుకు తెచ్చుకొని మాట్లాడి ఉండొచ్చు. ఎందుకు మాట్లాడినా కూడా విమర్శలు పెద్ద ఎత్తున వచ్చినాయి. దానికి కూడా రకరకాల కారణాలు ఉన్నాయి అనుకోండి, దాంట్లోకి వెళ్దాం. కానీ ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద లేక ఆయన కేసులకు సంబంధించి, ఏది సిబిఐ ఈడీ పెట్టిన కేసులకు సంబంధించి చీఫ్ జస్టిస్గా ఉండి లేక అంతకుముందు సుప్రీంకోర్టు జడ్జిగా ఉండి రమణ గారు చాలా ఉత్సాహంగా ఆ కేసును టేకప్ చేసి వాటిని సత్వరం విచారించి మోస్ట్ ప్రాబబ్లీ ఆయన జైలుకి పంపించాలి అనేది చాలామంది ఉద్దేశంగా నాకు ఆ విమర్శలో ధ్వనించింది. అసలు అట్లా అనుకోవడం కరెక్టేనా?
ఇవన్నీ ప్రశ్నలు వేస్తుంటే చాలా నవ్వొస్తుంటుంది. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తారు, ఎట్లా ఆలోచిస్తారు, వ్యక్తుల్ని ఏ రకంగా అంచనా వేస్తారు. ప్రతి వాళ్ళకు ఒక్కొక్క ఎజెండా ఉంటుంది, ఆలోచన విధానం ఉంటుంది. సో వాటిని పెద్దగా తప్పు పట్టలేము. వాళ్ళ సోషల్ మీడియా అలాగే ఆలోచిస్తుంది వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగా. కానీ నాకు కూడా రమణ గారు నిజంగా అట్లా అన్నారా, తన ఈ కుటుంబము నన్ను వేధిస్తుంది, అది వేధిస్తుంది పర్సనల్గా అన్నారా అని నాకు అనిపించి దాని గురించి ఆరా తీశాను నేను. ఆ రోజు ఆ మీటింగ్లో మన చంద్రబాబు నాయుడు గారి గతంలో పిఎస్గా పనిచేసిన లక్ష్మీనారాయణ గారు కూడా ఉన్నారు.
ఓకే.
సో ఆయన్ని నేను అడిగాను, ఏం సార్ రమణ గారు అట్లా ఎందుకు మాట్లాడారు అంటే, పాసింగ్ రిమార్క్స్ కృష్ణారావు గారు, ఆయన ఫస్ట్ విఐటి ప్రాధాన్యత గురించి మాట్లాడుతూ విఐటి అమరావతి అని పెట్టుకున్నారు ఫస్ట్, దాని పేరు మార్చాలి, విఐటి ఆంధ్ర అని పెట్టాలి, ఎందుకంటే అమరావతి అంటే రాజధాని అనే అర్థం వస్తుందని దాన్ని వెంటపడ్డారు. సో ఈ విఐటి చాలా విద్యా సంస్థలు అమరావతిలో రావాలనుకున్న సంస్థలు చాలా దీంట్లో పడ్డాయి ఈ రాజధాని మార్పులు వీటన్నిటి వల్ల. రైతులు ఎన్నో ఏళ్లుగా ఆనందం దీంట్లో ఆందోళనలో ఉన్నారు, వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. దీని గురించి పాజిటివ్గా అసలు రైతుల ఆందోళనను అర్థం చేసుకొని పాజిటివ్గా జడ్జిమెంట్స్ ఇచ్చిన న్యాయమూర్తులను కూడా బాగా వేధించారు, న్యాయవాదులను వేధించారు. ముఖ్యంగా రైతులు, రాజకీయ పార్టీలు ఏం చేసే రాజకీయ పార్టీల గురించి అక్కడ రైతుల తరఫున చాలా పోరాడాయి. కానీ ముఖ్యంగా రైతుల గురించి ఆందోళన పడ్డారు. వాళ్ళని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా న్యాయపూర్తిగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా వేధించారు. అందులో భాగంగా నన్ను కూడా, నా కుటుంబాన్ని వేధించారు అని ఒక పాసింగ్ రిమార్క్స్ ద్వారా చెప్పారు. కానీ ఆయన ఆ ఒక్క సెంటెన్స్ తీసుకొని సోషల్ మీడియాను out of the proportion highlight చేసి చెప్పారని లక్ష్మీనారాయణ గారు చెప్పారు. నేను తర్వాత స్పీచ్ తెప్పించుకొని చూశాను. కనుక ఆయన దాని గురించి మాట్లాడేది. ఈ వీటి గురించి ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు వేధింపులు వాటి గురించి ప్రత్యేకంగా చెప్పాలనుకొని చెప్పిన విషయాలైతే కావాలి అనుకుంటున్నాను.
ఓకే, నెక్స్ట్ పాయింట్, ఆయన సుప్రీంకోర్టులో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు టేకప్ చేయాల్సిందా? టేకప్ చేసి వాటిని సత్వరం విచారించి తీర్పులు చెప్పి జైలుకు పంపించాల్సిందా? అలా చేయకపోవడం ఆయన తప్పిదమా?
ఇప్పుడు స్టేట్ క్రాఫ్ట్ అనేది ఒకటి ఉంటుంది. వ్యవస్థని నిర్వహించడం అనేది చాలామందికి తెలియదు. ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు, చీఫ్ జస్టిస్ ఉంటాడు, చాలా కొంతమందికే వర్తిస్తుంది. వాళ్ళు వ్యవస్థల్ని వాళ్ళని వాళ్ళు నిర్దేశిస్తారు, రాజ్యాంగం వాళ్ళని నిర్దేశిస్తుంది, మొత్తం ప్రక్రియ రాజ్యాంగ ప్రక్రియ వాళ్ళని నిర్దేశిస్తుంది. కానీ వాళ్ళంతా వాళ్ళు దీన్ని డిసైడ్ చేయలేరు. ఇది చాలా మటుకు మనం తెలుసుకోవాల్సిన విషయం. T20 match జరిగింది అనుకుంటే ఒకసారి రమణ గారు ఎగ్జాంపుల్ చెప్పాడు. ఒక బ్యాట్స్మెన్ వచ్చాడు. బ్యాట్స్మెన్ వాడు ప్రతి బాలు సిక్స్ కొట్టాలని ప్రేక్షకుల్లో ఉన్న వాళ్ళు అనుకుంటారు, కానీ కొట్టగలడా? చుట్టూ ఫీల్డర్స్ ఉంటారు, ఆ బాల్ వేసేవాడు ఉంటాడు, ఎంపర్ ఉంటాడు, అది. సో ఏది అంత ఈజీగా సాధ్యం కాదు. ఒకటి, రమణ గారు కేవలం 16 నెలలే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారు. అందులో 50 రోజులు మాత్రమే ఫుల్ ఫ్లెడ్జ్గా సుప్రీంకోర్టు నడిచింది. మిగతావన్నీ కోవిడ్ వల్ల బాగా అది జరిగిపోయింది. ఎలా చేయగలడు ఆయన? రెండు, పైగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద ఆయన పసిగట్టుకొని ఆ కేసులన్నీ తనకు తెప్పించుకొని వాటిని విచారించి రేపు అతను జైల్లో పంపించడని ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి చెప్పగలడా? నిజానికి ఆయన కళ్ళ ముందు ఏదైనా హత్య జరిగినా, ఒక ఘోరమైన సంఘటన జరిగినా అప్పటికప్పుడు ఎవరిని ఆయన జైలుకు పంపించలేరు. దాన్ని ప్రూవ్ చేయాల్సి ఉంటుంది, పోలీస్ స్టేషన్ వెళ్ళాల్సి ఉంటుంది, ఎఫ్ఐఆర్ చేయాల్సి ఉంటుంది, కింది కోర్టులో ట్రయల్ కోర్టు వెళ్ళాలి, హైకోర్టుకు వెళ్ళాలి, సాక్షుల్ని విచారించాలి. ఆయన ఒక సాక్షిగానే వెళ్ళగలరు. కానీ ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా వెంటనే అతను జైలుకు పంపించలేడే, ఎలా సాధ్యమవుతుందని ఎట్లా అనుకుంటున్నారు? నిజానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద 32 కేసులు ఉన్నాయి. ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, మూడు కేసులు. ఆ 32 కేసుల్లో ఏ కేసులు ఏ దశలో ఉన్నాయి అని తెలుసుకుని ఒక చిన్న వాళ్ళు స్టడీ చేసిన వాళ్ళు, విమర్శలు చేస్తున్న వాళ్ళు తెలుసుకోవాలి. ఇందులో 16 కేసులు మాత్రమే ఛార్జ్షీట్ దాఖలైనాయి. ఆ ఛార్జ్షీట్ దాఖలైన కేసుల్లో హైకోర్టు కనీసం 10 కేసుల్లో స్టే విధించింది. ఒక కేసులో ఆయన 16 నెలలు జైలుకి వెళ్ళి ఆల్రెడీ వచ్చాడు. ఇక మిగతా కేసుల్లో అసలు విచారణ దశ కూడా రాలేదు, సమన్లు కూడా రాలేదు. అండ్ ఇంకో 16 కేసుల్లో అసలు ఛార్జ్ షీట్లే దాఖలు చేయలేదు. మరి రమణ గారి కేసులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉండి వాటన్నిటి తెచ్చుకొని వీటన్నిటి మీద ఆయన జైలుకు పంపండి అని ఎలా చెప్పగలరు? దీన్ని మీరు ఆలోచించాలి. ఉదాహరణకు సిబిఐ డైరెక్టర్ ఉన్నాడు అనుకుందాం. ఇందులో ఒక మాజీ సిబిఐ డైరెక్టర్ కూడా ఆయన చేసిన విమర్శల్లో ఉన్నారని నేను కూడా చూశాను. ఆయన కూడా 103 రోజులు సిబిఐ డైరెక్టర్గా ఉన్నాడు, అంతకుముందు జాయింట్ డైరెక్టర్గా ఉన్నాడు. ఆయన జగన్కు పడలేదు, శిక్ష పడలేదు అంటే ఆయన సిబిఐ డైరెక్టర్, ఆయన కూడా ఆయన కేసుల్ని మొత్తం విచారించేసి సిబిఐ కేసులు విచారించవచ్చు కదా. వ్యవస్థలు ఎట్లా పనిచేస్తాయి, ఈ స్టేట్ క్రాఫ్ట్ అనేది ఎట్లా ఉంటుంది, రాజ్యాంగం ఎట్లా పనిచేస్తుంది అని తెలిసిన వాళ్ళే దాన్ని అర్థం చేసుకోగలరు అని నేను అభిప్రాయపడుతున్నాను.
అంటే అంతవరకు అయితే నాకు కూడా కొంచెం అవగాహన ఉంది. ఏంటి, ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎక్కడో ఒక సిబిఐ కోర్టు స్థాయి నాంపల్లిలో ఉండే సిబిఐ కోర్టులో జరిగేటువంటి విచారణ టేకప్ చేయలేరు వాళ్ళంతా వాళ్ళుగా. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాల్సిందే. ట్రాఫిక్ చలాన్ ఎస్ఐ మాత్రమే వేయగలడు, డీజీపీ వేయడు. <laughs> డీజీపీ చాలా పవర్ఫుల్ కదా, ఎవరినైనా సరే ఏమైనా చేయగలడు కదా. అటువంటి వ్యక్తి ఆఫ్టర్ ఆల్ నేను చెప్పిన వ్యక్తికి, రోడ్డు మీద వెళ్ళే వ్యక్తికి చలాన్ వేయలేడా అంటే వేయలేడు, దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. సో అది ఒక ఇష్యూ అనుకోండి. రెండవది ఏంటంటే, నిజంగా కూడా ఒకవేళ ఆయన చేయాలనుకోని చేయగల అధికారాలు కూడా ఉన్నాయనుకుందాం. ఏంటి, ఆయనకు ఆయనే ఏదో మన నియంత ఉండేటువంటి దేశాల్లో లాగా ఆ కేసు నాకు పంపించేయండి మీరు కింద నుంచి, ఇది నాంపల్లి కోర్టు కదా నేను విచారించాలి అని చెప్పి తెప్పించుకొని మిగతా జడ్జీలతో పని లేకుండా కేసు విచారిద్దాం అన్నా కూడా ఇక్కడ విషయం ఏంటంటే, ఒక జడ్జికి తన సొంత రాష్ట్రంలో, సొంత ఊళ్ళోనూ సొంత గ్రామంలోనూ ఎవరితోనో తగాదా ఉండొచ్చు వేరే సందర్భంలో.
అవును.
అటువంటి వాళ్ళు ఆ పదవి చేపట్టిన తర్వాత వాళ్ళకి శిక్ష వేయడం అనేది మోరల్గా లీగల్గా మనం ఒప్పుకుంటామా మామూలుగా అసలు అనేది కూడా నాకు అనిపిస్తుంది.
అసలు నాకు విషయం అర్థం చేసుకుంటాను. మనుషుల ఆలోచన విధానం చూస్తుంటే ఈ దేశంలో ఒక ప్రజాస్వామ్యం ఉన్నది, ఒక ఎన్నికల ప్రక్రియ ఉన్నది. సో ప్రజాస్వామ్యం ప్రకారమే ఎవరైనా నడవాలి అన్న ఆలోచన జనం లేదు అసలు. సినిమాలో ఒక హీరో 10 మందిని ఎడాపెడా కొట్టినట్టు అలా ఒక న్యాయమూర్తి కూడా కొట్టాలి. అసలు న్యాయమూర్తి కూడా ఒక ప్రయోజనాలకు అనుగుణంగానో ఒక వ్యవస్థలకు అనుగుణంగానో ఎవరో చెప్పినట్టు ఎందుకు చేయాలి? న్యాయమూర్తి న్యాయ వ్యవస్థ సిస్టమ్ ప్రకారం ఎలా పనిచేస్తుందో దాని ప్రకారమే పనిచేయాలి. కానీ న్యాయమూర్తి ఏదో ఒక పార్టీ ప్రయోజనాల కోసమో వ్యక్తుల ప్రయోజనాల కోసమో చేయాలి అనుకోవడమే అసలు ఒక పెద్ద దాన్ని దుర్మార్గమైన ఆలోచన విధానం.
అంటే ఇందులో ఉన్నదనుకోండి, అది కూడా ఒక అంశం ఇమిడి ఉంది మీరు చెప్పే దాంట్లో.
అవును,
ఏంటి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా మంది ఏమనుకుంటారంటే జస్టిస్ రమణ గారు గతంలో ఎప్పుడో టీడీపీకి సింపథైజరు సపోర్టరు అని అనుకుంటారు. ఆ కారణం చేత ఆయన సుప్రీంకోర్టులో న్యాయమూర్తి అవగానే వెంటనే మాకు రాజకీయంగా శత్రువు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలి అనేది.
నేను ఈ విషయంతో కూడా ఏకీభవించాను. ఆయన ఏ న్యాయవాదిగా ఉన్నప్పుడు ఒక న్యాయవాదిగా తెలుగుదేశం పార్టీతో సంబంధాలు పెట్టుకున్నాడు, తెలుగుదేశం కేసులు చూశాడు, కేసులు మాత్రమే చూశాడు. ప్రతి న్యాయవాది, చాలామంది న్యాయవాదులు పార్టీలకు అటాచ్ ఉంటారు, చేస్తుంటారు,
అఫ్ కోర్స్ న్యాయవాదులు అటు ఇటు కూడా చేస్తారు.
అటు ఇటు కూడా ఉంటారు. ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ సాయం చేశాడు ఆయన. ఎన్టీఆర్ మీద కేసులు వేసినప్పుడు రామ్ జెఠ్మలాని తీసుకొచ్చి అవి తీసుకొచ్చి, ఢిల్లీ లాయర్లు కావాలంటే ఇక్కడ లాయర్లు వెళ్ళాలి. అట్లాగే ఆల్మట్టి కేసు వచ్చినప్పుడు కూడా ఆయన ఢిల్లీకి వచ్చి చంద్రబాబు నాయుడు గారితో అనుకూలంగా ఉండి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను, న్యాయవాదులను తీసుకొచ్చి ఆల్మట్టి కేసు గెలిచేలా చేశాడు. అట్లా చేశాడే కానీ ఆయన ఏదో పార్టీ సభ్యుడైతే కాదు. రెండు, ఆయన యాక్చువల్గా ఆయన ఇంట్రెస్ట్ రాజకీయాల్లో ఉండాలి, రాజకీయాల్లో పనిచేయాలి, రాజ్యసభ సభ్యత్వం తీసుకోవాలి అని ఆయనకి ఇంట్రెస్ట్ ఉండింది, ఆయనే చెప్పుకున్నాడు చాలాసార్లు. బట్ వాళ్ళందరూ ఆయన న్యాయవాదిగానే చూశారు, కానీ ఒక పార్టీ సభ్యుడిగా చూడలేదు. తమ సన్నిహితుడైన వ్యక్తిగాను న్యాయవాది బహుశా కేసులకు వాటికి వీటికి ఆయన ఫీజులు చేయడం ఉండొచ్చు. కానీ ఈవెన్ ఆయన గ్రోత్ కూడా మనం చూస్తే ఆయన స్టాండింగ్ కౌన్సిల్ అయ్యాడు, సెంట్రల్ గవర్నమెంట్ స్టాండింగ్ కౌన్సిల్ అయ్యాడు. ఎప్పుడయ్యాడు ఆయన? పివి నరసింహారావు గారి హయాంలో అయ్యాడు. అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నారు. దాని తర్వాత ఆయన యునైటెడ్ ఫ్రంట్లో చంద్రబాబు చక్రం తిప్పుతున్నప్పుడు కూడా ఆయన హైకోర్టు న్యాయమూర్తిగా కావాలన్న విషయం 2 సంవత్సరాలు పెండింగ్లో ఉంది, ఆయన కాలేదు. ఆయన తర్వాత ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ హయాంలో ఆయన, వాజ్పేయి హయాంలో కూడా ఆయనకు రామ్ జెఠ్మలానీ హెల్ప్ చేశాడు ఈ పాత సంబంధాలు వాటన్నిటి మూలంగా. కనుక మన్మోహన్ సింగ్ హయాంలో సరే ఇక్కడికి వచ్చేసాడు, సుప్రీంకోర్టుకు వచ్చేసాడు, అది వేరే విషయం. ఒక పార్టీ ద్వారా వచ్చాడు, అంచెలంచెలుగా ఒక న్యాయవాది న్యాయమూర్తిగా మారి ఎట్లెట్లా రావాలో ఆ రకంగా వచ్చాడు. కనుక ఇవన్నీ ఎవరో ఆయనకు సహాయం చేశారు, దానివల్ల వచ్చాడు. ఒకవేళ వచ్చిన ఆయన సక్సెస్ఫుల్ కాలేదు కదా, ఆయన జీవితంలో సక్సెస్ఫుల్ అయ్యి సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యాడు అంటే something, some matter is there. And ఆయన హయాంలో వచ్చిన తీర్పుల్ని ఇతర విషయాలు కూడా మనం చూసుకుంటే ఎవరో వల్లిస్తే సుప్రీంకోర్టు న్యాయమూర్తి కాలేడు, ఎవరో వెనుక చక్రం తిప్పితే. మీరు పెగాసస్ విషయంలో కానీ, ఇది 124 దీని కింద కానీ, రాజద్రోహ నేరం కింద ఇచ్చిన కేసులు కానీ, చాలా కేసులు ఆయన చాలా ఇండిపెండెంట్గా ఇచ్చినట్టు ఉంటుంది. ఉదాహరణకు అమరావతి అప్పుడు రైతులు రాజ్యాంగ ఇది ఆందోళన చేస్తున్నారు, అప్పుడు వాళ్ళు 144 సెక్షన్ వర్తించదని చెప్పారు. సో ఆయన ఇన్ జనరల్ ఏం చేశాడంటే 14 న్యాయమైన పోరాటాలకు 144 సెక్షన్ అప్లై చేయడం కరెక్ట్ కాదని తీర్పిచ్చాడు. బహుశా అమరావతిని దృష్టిలోనే ఉంచుకొని ఉండొచ్చు, బట్ ఇవన్నీ ఆయన ఇండిపెండెంట్ మైండ్ అప్లై చేసి ఇచ్చిన ఇవి. కనుక ఏదో ఒక పార్టీ ప్రాపకం వలన దానివల్ల ఆయన జీవితంలో ఈ స్థాయికి వచ్చాడనేది కరెక్ట్ కాదు, పూర్తి వాస్తవం అయితే కాదని నేను అనుకుంటున్నాను.
ఇంకొక ఇష్యూ అండి ఇక్కడ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు పనులు చేశాడు రమణ గారికి సంబంధించి. ఒకటేంటంటే ఆయన మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద క్రిమినల్ కేసులు పెట్టారు.
ఇది అమరావతి రిలేటెడ్గా. సో that Amaravati అనే అంశం సుప్రీంకోర్టుకు వెళితే అక్కడ ఈయన వాటిలో జోక్యం చేసుకోవడానికి ఉండదు, ఎందుకంటే ఆయన కుటుంబ సభ్యుల మీదనే కేసు ఉంది కాబట్టి.
అవును,
రెండవది, ఈయన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అవడానికి ముందుగా ఒక లెటర్ పంపించాడు కేంద్రంలో పెద్దలకి అందరికీ, సుప్రీంకోర్టు పెద్దలకి అందరికీ ఒక ఫిర్యాదు లెటర్ అంటే. సో ఈ రెండు చేసిన తర్వాత అసలు ఎవరైనా సరే, రమణ గారు కావచ్చు, ఇంకో జడ్జి కావచ్చు, తన మీద ఒక కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, మరొకరు కావచ్చు, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఫిర్యాదు చేసిన తర్వాత అతనికి సంబంధించిన కేసుల్ని అసలు విచారించవచ్చా సుప్రీంకోర్టులో?
ఎట్లా విచారిస్తాడు? ఉదాహరణ నేను చెప్తున్నాను, law without politics is almost blind and politics without law is almost deaf అని కృష్ణ అయ్యర్ అన్నాడు. కృష్ణ అయ్యర్ మీద కూడా ఆయన సిపిఐ సభ్యుడు.
అవునండి, ఇందాక అందాం అనుకున్నాను, అదే సభ్యులు కూడా ఉన్నారు యాక్చువల్గా.
కృష్ణ అయ్యర్ సిపిఐ సభ్యుడు. సిపిఐ సభ్యత్వం చేసిన తర్వాత ఆయన కోర్టుకు వచ్చాడు.
అవును
కోర్టుకు వచ్చిన తర్వాత ఆయన ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా వ్యవహరించాడు. ఎమర్జెన్సీకి ఆయన అలహాబాద్ హైకోర్టు విషయంలో కూడా ఇందిరాగాంధీకి వ్యతిరేకించాడు.
అవును అవును,
మరి సిపిఐ ఎమర్జెన్సీని సపోర్ట్ చేసిందా? మీరు చూసుకోవాలి, దీంట్లో ఇంటిగ్రిటీ అనేది వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది తప్పితే ఆయన బ్యాక్గ్రౌండ్ మీద కానీ ఆయన ఎక్కడ పనిచేశాడని మీద కూడా ఆధారపడదు. ఎప్పుడైతే నిజానికి జగన్ మోహన్ రెడ్డి రమణ గారిని అనుమానించడం, తనకేదో నష్టం జరుగుతుందని ఊహించడం అనుకోవడం అనేది అదేంటంటే ఏదో భూతద్దంలో చూసినట్టు ఉంటుంది. నిజానికి ఆయన పదవిని హైకోర్టు న్యాయమూర్తి నుంచే తొలగించాలి, అసలు ఆయన బార్ అసోసియేషన్ నుంచి ఆయన సభ్యత్వం రద్దు చేయాలని చాలా కాలం క్రితమే మనోహర్ రెడ్డి అనే అతను కేసు ఫైల్ చేశాడు. ఆయన అంతకుముందు ఎప్పుడు కాదు ఇది
అంతకుముందే ఏది ఏ మనోహర్ రెడ్డి ఇప్పుడు చాలా కేసులు వాదిస్తున్నాడు ఆయన.
వాదిస్తున్నాను అనుకుంటా, బహుశా 2012 తెలియదు నాకు, అప్పుడు 2012లోనే అనుకుంటా ఆయన.
ఇప్పుడు ఒకైతే ఒక ఆయన వైసీపీ తరఫున చాలా కేసులు వాదిస్తూ ఉంటాడు.
బట్ ఆయన ఎప్పుడూ చేశాడు. ఆయన చేసి వెళ్తే సుప్రీంకోర్టులో ఇదేంటి ఇది తప్పు, మీ దానికి ఏం ఆధారాలు ఏం లేవు, ఆయన ఎవరు ఒకరు అనుకూలంగా వ్యవహరించాలని చేసింది లేదు, ఏదో మీరు కక్ష సాధింపు చరిత్ర ఆయన చేస్తున్నారు. సుప్రీంకోర్టు అప్పుడే కొట్టేసింది. అయినా ఎప్పుడైతే ఈ ఎంపీ ఎమ్మెల్యేల కేసు ఉంది కదా, ఎంపీ ఎమ్మెల్యేల కేసు న్యాయమూర్తిగా ఉండగా వచ్చింది. యాక్చువల్గా అంతకుముందు ఇది 2016లోనే దాఖలైంది.
ఎగ్జాక్ట్లీ.
2016లో దాఖలయ్యేటప్పుడే చివరికి జస్టిస్ గొగోయ్ ముందుకు వచ్చింది. జస్టిస్ గొగోయ్ కూడా విచారించాడు దాన్ని. చూసి తర్వాత రమణ బెంచ్కి వచ్చింది. జస్టిస్ రమణ గారి బెంచ్ వచ్చినప్పుడు అడిగాడు, ఏమైనా ఎట్లున్నాయి ఏమిటి అంటే అమికస్ క్యూరీ చెప్పాడు. ఏంటంటే 5,000 కేసులు, not only Jagan, Telangana ఆంధ్రప్రదేశ్తో పాటు చాలా స్టేట్స్లో ఇట్లా కేసులు 5,000 మంది ఉన్నాయి. సో వీళ్ళందరినీ శిక్ష పడకుండా ఉన్నారు చాలా ఏళ్ల తరబడి. ఏం చేయాలంటే వీటన్ని స్పీడప్ చేయండి, మీరు చాలా అవసరమైతే డే టు డే కేసు విచారణ చేయండి, హైకోర్టు చీఫ్ జస్టిస్ దీన్ని రోజువారీ సమీక్ష చేయండి అండ్ ఆ రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు పంపించండి అని చెప్పాడు. చెప్పేసరికి కొంతమంది జగన్ గారి శ్రేయోభిలాషులు ఆ వాళ్ళు వచ్చేసి ఇది నీ గురించే పెట్టాడే బాబు, నేను దీంతో నీ పని అయిపోతుంది. అది ఆ కేసు ఎంత విచారించినా జగన్మోహన్ రెడ్డి వచ్చేసరికి మళ్ళీ మామూలుగా ఇవన్నీ కింది కోర్టు నుంచి రావాల్సిందే. కానీ ఇవన్నీ వేగవంతం చేసి నేను రేపో మాపో జైలుకు పంపిస్తాడు, నువ్వు ఆయన చీఫ్ జస్టిస్ అయితే మాత్రం ఇంకా నేను తట్టుకోవడం కష్టము, అసలు చీఫ్ జస్టిస్ కాకుండా చూడమని కొంతమంది ఉచిత సలహా ఇచ్చారు. పాపం జగన్ గారు అది నమ్మినట్టు నమ్మి లెటర్ రాడు. ఫస్ట్ ఏం చేశాడు, వాళ్ళ అమ్మాయిల మీద కేసు పెట్టాడు, ల్యాండ్ అక్రమంగా చేశాడు, క్రిమినల్ కేసు పెట్టాడు. అసలు అమరావతి అనేది రాజధాని అవుతుంది, అది అవుతుంది అని చాలా విషయం చాలా మందికి చాలా రోజుల నుంచి తెలుసు. కొనుక్కోవాలనుకుంటున్నారు, కొనుక్కుంటారు. అదేమి ఇన్సైడర్ ట్రేడింగే కాదు, గవర్నమెంట్ ఎప్పుడు దాన్ని దాచించలేదు. మొదటి నుంచి జరుగుతుంది. పనబాక లక్ష్మి వీళ్ళందరూ కూడా అమరావతి అవుతుందని అనౌన్స్ చేశారు కూడా వాళ్ళందరూ అక్కడ ఢిల్లీలో. మరి సరే వీళ్ళు కొనుక్కున్నారేమో, ఏం చేశారు, కానీ అది క్రిమినల్ కేసు ఎలా అవుతుంది, దాని మీద కేసు పెట్టారు. కేసు పెట్టింది సరే అక్కడ కూలిపోయింది, కేసు కొట్టేశారు. ఇందులో అక్షరాధారాలు లేవు, కేసు కొట్టేశారు. దాని తర్వాత ఏం జరిగింది, ఈయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయితే ఇది అవుతుంది, వాళ్ళ అమ్మాయిల మీద కేసు పెట్టాము, చేశాము, ఈయన ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ పనిచేశాడు కనుక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కాకూడదు. సో దాని ఇంటర్నల్ సుప్రీంకోర్టు కొలీజియంకు ఒక సిస్టమ్ ఉంటుంది, ఇంటర్నల్ విచారణ జరిపింది, ఇందులో కరెక్టా కాదా అది కాదా అని జరిపింది. గతంలో ఈ మనోహర్ రెడ్డి దాఖలు చేసిన కేసు విషయంలో ఎట్లా చేసినా వీళ్ళు కూడా అలాగే చేశారు. చేసి ఇందులో కూడా ప్రైమా ఫేసి ఏమి లేదు, ఆయన నిర్దోషి జగన్ జస్టిస్ రమణ గారు. ఆయన సుప్రీంకోర్టు కొలీజియం క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాతనే ఆయన మళ్ళీ బాబ్డే గారు లెటర్ ఇచ్చారు, ఆయన చీఫ్ జస్టిస్ అయ్యారు. అంటే ఎందుకు ఇది అది అలా పెట్టుకొని చేయడము ఇది చాలా తప్పది. ఎట్లా చేస్తాడు? నిజంగా ఆయన పంపించదలుచుకుంటే నేను ముందే చెప్పినట్టు ఆయనకు అపరిమిత అధికారాలు ఉండాలి. ఒక నియంత్రణ వ్యవహరించ, చీఫ్ జస్టిస్ అలా వ్యవహరించగలడా? ఇక్కడ సిస్టమ్స్ తెలియని వాళ్ళు చేస్తున్న ఆరోపణలు నేను.
రకరకాల వాళ్ళు విమర్శించారు. అందులో సిబిఐ మాజీ డైరెక్టర్ ఇందాక ప్రస్తావించారు నాగేశ్వరరావు గారు, ఆయన కూడా విమర్శించారు. ఏంటి మీరు ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారు ఇవి, కానీ అప్పుడు మాత్రం మీరు యాక్షన్ తీసుకోలేదు అనేది దాని సారాంశం. నాకు గుర్తులేదు కానీ యాక్చువల్గా పదాలు ఏంటనేది.
అవునవును,
నాగేశ్వరరావు గారు సిబిఐ డైరెక్టర్గా పనిచేశారు కాబట్టి ఆయనకి ప్రాసెస్లు అన్నీ తెలిసి ఉండాలి.
అవును అవును.
ఆయన కూడా ఎందుకు చేశారు అనేది నాకు అర్థం కాల.
రమేష్ గారు, సిబిఐ డైరెక్టర్గా నాగేశ్వరరావు గారు కూడా 103 రోజులు ఉన్నారు. అంతకుముందు ఆయన జాయింట్ డైరెక్టర్గా కూడా ఉన్నారు. నిజానికి ఎవరినైనా అనుమానం మీద అరెస్టు చేయదలుచుకునే వెసులుబాటు సిబిఐ అధికారులకు, పోలీసులకు ఉంటుంది, కానీ న్యాయ వ్యవస్థకు ఉండదు. మరి రమణ గారు ఆగమేఘాల మీద జగన్ను ఎందుకు జైలుకు పంపించలేదు అని నాగేశ్వరరావు ఎందుకు ప్రశ్నించారో అనే విషయం నాకు పెద్దగా అర్థం కాలేదు.
బహుశా నాగేశ్వరరావు గారు సిబిఐ డైరెక్టర్గా ఉన్న కాలంలో జస్టిస్ రమణ గారు తనకి ఏదైనా సహాయం చేయలేదన్న అపోహలో ఉన్నారేమో, అది కూడా నాకు తెలియదు. I stand corrected. రెండు సందర్భాల్లో మాత్రం ఆయన సిబిఐ డైరెక్టర్గా నియమించడాన్ని, ఇంటరిమ్ డైరెక్టర్గా నియమించడాన్ని సవాల్ చేస్తూ కోర్టు వచ్చినప్పుడు రమణ గారు రెక్యూజ్ అయ్యారు. అంతకుముందు మరో ఇద్దరు న్యాయమూర్తులు కూడా రెక్యూజ్ అయ్యారు. రమణ గారు రెక్యూజ్ అయింది మాత్రం ఆయనే సిబిఐ డైరెక్టర్ అపాయింట్మెంట్ క్రమం చాలా పారదర్శకంగా ఉండాలని చెప్పినవారు, పైగా తెలుగువాడు కూడా కాబట్టి రిక్యూజ్ అయి ఉంటాడు. ఇంకా రెండో సందర్భంలో ఏదో కోర్టు ధిక్కారం కేసు అనుకుంటాను. ఆ కోర్టు ధిక్కారం కేసులో రమణ గారు ఆ బెంచ్లో లేరు. ఉన్న ఇద్దరు ఈయనను కోర్టు ధిక్కారం కింద పాల్పడ్డారని ఒక రోజంతా కోర్టులో ఉండమని ఆదేశించారు. ఈ మొత్తం దీంట్లో మన జస్టిస్ రమణ గారి ప్రమేయం ఏం లేదు. మరి ఎందుకు అట్లా సిస్టమ్స్ పూర్తిగా రమణ గారి చేతుల్లో తీసుకొని జగన్ ఎందుకు జైలుకు పంపలేదు అని నాగేశ్వర గారు ప్రశ్నించారన్న విషయం నాకు అర్థం కావట్లేదు రమేష్ గారు. రఘురామరాజు గారి విషయంలో కూడా జగన్ గవర్నమెంట్ ఆయన పట్ల వ్యవహరించిన తీరుపై చాలామంది వ్యతిరేకంగా స్పందించారు. నిజానికి రఘురామరాజు గారు రోజు ఆయన్ని దూషించడము వాటన్నిటి మీద చాలామందికి సదభిప్రాయం లేకపోయి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే రఘురామరాజు గారిని చాలా అనుచితంగా పోలీసులు అరెస్ట్ చేసి శిక్షించి ఆయనపై దాడి చేసి విచక్షణారహితంగా వ్యవహరించారో అప్పుడే ఆయన మీద చాలా సానుభూతి కలిగింది, న్యాయ వ్యవస్థ కూడా చాలా సానుభూతి కలిగింది. కానీ ఆయన నిజానికి ఆ న్యాయ వ్యవస్థ కనుక జోక్యం చేసుకోకపోతే రఘురామరాజు గారి పరిస్థితి ఎలా ఉండేది, ఆ విషయం త్రిబుల్ ఆర్ కూడా తెలిసే ఉంటుంది. జస్టిస్ రమణ గారు కూడా ఎంతో కొంత సహాయం చేసే ఉండింటారు. నిజానికి ఈ కేసు విషయంలో ఆయన చికిత్సను మన హైదరాబాద్లో సైనిక కోర్టుకు తరలించారు. తర్వాత నాగార్జున గారు అనే తెలంగాణ న్యాయవాదిని ఈ ఆయన వైద్య చికిత్సలను పర్యవేక్షణ కోసం నియమించారు. తర్వాత నాగార్జున గారు జడ్జి కూడా అయ్యారు. సో ఈ మొత్తం వీటన్నిటి వెనుక ఎవరెవరు తనకు సహాయపడి ఉంటారన్న విషయం రఘురామరాజు గారికి స్పష్టతే ఉంటుంది. మీరు త్రిబులార్ను సంప్రదిస్తే చాలా విషయాలు తెలుస్తాయి రమేష్ గారు.
రమణ గారు మొన్న ఈ వ్యాఖ్యలు చేయడానికి కారణం అమరావతికి సంబంధించి ఆయన చాలా ఇంట్రెస్ట్ చూపించడం గతంలో కూడా. బహుశా ఆ సందర్భంగా అమరావతికి సంబంధించే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కక్ష పెట్టుకుంది ఎక్కువ మంది మీద, కోర్టులు కూడా సహకరించడం లేదని ఆయనకి. అయితే అమరావతికి ఆయన ఎంత సహకరించాడు, సహకరించలేదు అనే విషయం బయట ప్రజలకైతే ఎక్కువ తెలియదండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే అన్ని కేసులు ఆయన ఏమీ వినలేదు నాకు తెలిసి సుప్రీంకోర్టులో కూడా కదా, కొన్ని కేసులు వేరే బెంచ్లకే వెళ్ళినాయి.
వేరే గురించి
కానీ అమరావతి అనేది ఆయన కొంచెం దగ్గరైన విషయంగా అయితే భావించాలి. ఆ కారణం చేతనే ఆయన ఈ కామెంట్లు చేశాడా ఈ మొన్న ఫంక్షన్లో?
రాజధాని విషయంలో జస్టిస్ రమణ గారు ఏం చేశారు అన్న విషయం నాకు తెలుసు. గత 3.5 దశాబ్దాలుగా నేను ఢిల్లీలో ఉన్నాను. న్యాయమూర్తులు ఎవరెవరు ఏ పాత్ర ఎలా నిర్వహిస్తారు అన్న విషయం నేను గ్రహించగలను. నిజానికి ప్రతిరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో కోర్టు సమావేశం అయ్యే ముందు అందరూ మాట్లాడుకుంటారు. చాలామంది వాళ్ళు ఉన్న కేసులు ఏంటి, అదేమిటి. ఆ సందర్భంగా ఒక స్టేట్కు సంబంధించిన అంశాలను ఇంకో న్యాయమూర్తి విచారిస్తున్నప్పుడు కూడా వాటి గురించిన ప్రస్తావన వస్తుంది. వాళ్ళ అభిప్రాయాలను తీసుకుంటారు. ఏదో రకంగా తమ అభిప్రాయాలను వాళ్లకు పరస్పరం తెలియజేసుకుంటారు. అది పూర్తిగా ప్రభావితం చూపుతుందని నేను అనుకోను, కానీ న్యాయాన్యాయాలను అర్థం చేసుకోవడానికి అది చాలా దోహదపడుతుంది. అసలు రాజధాని కేసు విషయంలో దాన్ని అడ్డుకోవడానికి, దాన్ని మూడు రాజధానులు కాకుండా అడ్డుకోవడానికి న్యాయ వ్యవస్థనే చాలా తోడ్పడింది. ఆ విషయం ఎవరు కాదనలేరు. వివరాలు పెద్దగా నేను చెప్పలేను, కానీ అసలు ఒక హైకోర్టు చీఫ్ జస్టిసే మారిపోయారు ఈ మొత్తం కేసులో. ఆ తీర్పు ఊరికే వచ్చిందంటారా మరి? ఒకవేళ ఈ సుప్రీంకోర్టును కూడా ఇదేం చేసింది, రోజువారీ ఈ కేసును విచారించమని చెప్పింది. ఒక మాటలో చెప్పాలంటే జస్టిస్ రమణ గారి ప్రమేయం అనేది లేకపోతే ఈ మూడు రాజధానులు అనేది అమలు అయి ఉండేదని నా యొక్క నిశ్చితాభిప్రాయం. ఆ రకంగా అమరావతి రైతులకు ఎంతో అన్యాయం జరగకుండా ఆయన కాపాడగలిగి ఉంటారని నేను అనుకుంటున్నాను.
మొదటేమో జగన్మోహన్ రెడ్డి గారు దూరంగానే ఉన్నాడు. ఆయన తిరుపతి వెళ్తేనేమో అక్కడ రాలేదని ఏదో ఉన్నాయి అని గుర్తు నాకు.
అవును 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 అవును
ఆ తర్వాత అయితే ఏం జరిగిందో తెలియదు కానీ అధికారికంగానే ఒక మీటింగ్ పెట్టి ఒక సన్మాన కార్యక్రమం లాంటిది చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అదే అవును
దానికి రమణ గారు వెళ్ళారు. అదే రోజున అనుకోకుండా నేను అనుకుంటాను కోర్టు ఫంక్షన్ కూడా ఏదో జరిగింది, అందులో కూడా కలిశారు.
అవును
అదే రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భార్య కూడా రమణ గారిని వచ్చి కలిశారు అని చెప్పి వచ్చింది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని చాలామంది ఏమిటంటే ఏదో ఒప్పందం జరిగిపోయింది, ఏదో కొమ్మక్కయ్యారు, అందుకనే జరగలేదు అనేటువంటి విమర్శలు కూడా చూశాను నేను.
ఒక ప్రధాన న్యాయమూర్తిని ఒక ముఖ్యమంత్రి కలుసుకోవడం అనేది ప్రోటోకాల్. నిజానికి చాలామంది న్యాయమూర్తులను ముఖ్యమంత్రులు, రాజకీయ నాయకులు కలుసుకుంటుంటారు. వాళ్ళను కలుసుకుంటున్న రాజకీయ నాయకులపై కేసులు కూడా ఉండొచ్చు. అంత మాత్రాన ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన తర్వాత అప్పుడు ప్రోటోకాల్సే మీకు అమల్లోకి వస్తాయి. ఇప్పుడు జగన్ నరేంద్ర మోదీ గారు అమెరికా రావద్దని ఆంక్షలు విధించిన అమెరికా ప్రభుత్వమే ఆయన ప్రధానమంత్రి అయ్యాక మన అమెరికాకు ఆహ్వానించింది. సో ఇవన్నీ ప్రోటోకాల్ నియమాలు. కనుక 6 నెలల తర్వాత ఈయన వెళ్ళినప్పుడు జగన్ ప్రభుత్వం ఆయనకు స్వాగత సన్నాహాలు చెప్పినప్పుడు, ఒక ముఖ్యమంత్రి కలుసుకుంటానని కోరినప్పుడు ప్రోటోకాల్ నిబంధనలకు వ్యతిరేకంగా జస్టిస్ రమణ గారు ఏ రకంగా వ్యవహరిస్తారు. సో కాబట్టి ఆయన్ని కలుసుకున్నారు. ఆయన ఆయన భార్య గారితో ఒకటి వచ్చి కలుసుకున్నారు. సో కొన్ని విషయాలు మాట్లాడి ఉంటారు. ఆ విషయాలు ఏం మాట్లాడి ఉంటారో నాకు తెలియదు. బట్ మర్యాదపూర్వకంగానే జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మనం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్యలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారిని కలుసుకున్నారు. వీటన్నిటికీ మనం చాలా పెడర్థాలు తీయవలసిన అవసరం లేదనేది నా అభిప్రాయం రమేష్ గారు.
బీజేపీకి అప్పుడు అండగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఓపెన్ సీక్రెట్, అందులో బయటకి ఏమి లేకపోయినా అలయన్స్ అంతర్గతంగా చాలా తోడ్పడ్డాడు వాళ్ళకి. దానికి బదులుగా ఈ కేసుల్లో అంత వేగవంతం కాకుండా బీజేపీ వారు చూసుకున్నారు అనేటువంటి ఒక భావన ఉంది. అది సిబిఐ ద్వారా కావచ్చు, జ్యుడిషియరీ ద్వారా కావచ్చు, ఏదన్నా కానివ్వండి. సో ఒకవేళ అట్లా కనుక ఉండుంటే ఏ జడ్జి అయినా ఏమైనా చేయగలరా అనేది ఒక ఇష్యూ.
అప్పుడు పోనీ అప్పటి సంగతి పెట్టండి, ఇప్పుడు సంగతి ఏముంది?
ఆయన వెళ్ళిపోయిన తర్వాత
ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా దాదాపు 18 నెలలుగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కీలక మద్దతుతోనే గవర్నమెంట్ అప్పుడు
విమర్శించవచ్చు, అదే రకమైన విమర్శలు చేయొచ్చు అయితే.
జగన్మోహన్ రెడ్డి మద్దతు అప్పుడు అవసరం లేదు నిజానికి వాజ్పేయి గారికి, మన నరేంద్ర మోడీ గారికి. కానీ ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి మద్దతు అవసరం కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే నరేంద్ర మోడీని కలిసి సిబిఐ కేసులను ఒక కెలుపు తీసుకొచ్చి ఆయన్ని వెంటనే బొక్కలో వేయమని చంద్రబాబు నాయుడు ఇన్ఫ్లుయెన్స్ చేసి చేయాలా? పోనీ మోదీ గారు కూడా ఆ రకంగా చంద్రబాబు చేసిన దాన్ని ఆ రకంగా పాటించగలరా? బట్ ఈ సిస్టమ్స్ తెలియని వాళ్ళు చేస్తున్న ఇది ఎప్పుడు కాదు. చంద్రబాబు నాయుడు గారికి సిస్టమ్స్ ఎలా పనిచేస్తాయో తెలుసు ఆయన. కనుక ఆయన ఆగమేఘాల మీద జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో వేయలేడు. వ్యవస్థల్ని ఎలా ఉంటాయని ఇన్ని 40 సంవత్సరాలు పరిపాలన, చాలా కాలంగా పరిపాలనలో ఉన్నది, 25 సంవత్సరాలు పరిపాలనలో ఉన్నందువల్ల ఆయన తెలుసు ఆయన. దాన్ని అర్థం చేసుకోవాలని వాళ్ళు చేస్తుంటారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అరాచకాలు జరిగాయి అంటే ఆ సిస్టమ్స్ తెలియకపోవడం వల్ల జరిగాయి, అందుకని ఆయన అప్రతిష్ట పాలయ్యారు. చంద్రబాబు నాయుడు గారు అలా పాలు కాదలుచుకోలేదు కాబట్టి కొంత ఆచితూచి వ్యవహరిస్తున్నారు అంతే.
సంయమనం. Right, thank you sir.